నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా వైఎస్ఆర్ పార్టీ నిర్వహించిన భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి peddireddy ramachandra reddy, ZP chairman Srinivasulu, Chittoor MP Reddappa, Puthalapattu నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సునీల్ కుమార్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి peddireddy ramachandra reddy భారీ బహిరంగ సభనుద్దేశించి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో పూతలపట్టు నియోజకవర్గంలో తవనంపల్లి మండలం అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని, ఈ 5 సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి చేపట్టిన సంక్షేమ పథకం ద్వారా ప్రజలు లబ్ధి పొందారని, రానున్న ఎన్నికల్లో మరలా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే రానున్న 5 సంవత్సరాల కాలంలో మరింత సంక్షేమ పథకాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ పార్టీ సీనియర్ నాయకులు పై సుగుణాకర్ రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గాంధీబాబు, పారిశ్రామికవేత్త గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి, మండల కన్వీనర్ సిద్దంపల్లి హరిరెడ్డి, ఎంపీపీ గీతా హరికృష్ణారెడ్డి, జెడ్పీటీసీ జిల్లా శ్రీ శిశు సంక్షేమ శాఖ చైర్మన్ భారతి మధుకుమార్, వైస్ ఎంపీపీలు పట్నం ప్రతాప్ రెడ్డి, శోభాబాబు రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పరమేశ్వర్ రెడ్డి, పోకల అశోక్ కుమార్, అరగొండ ఎంపీటీసీ జి కరీం, అరగొండ కిషోర్ రెడ్డి, వివేకానందరెడ్డి, ఉమాశంకర్ రెడ్డి, పూర్ణచంద్రారెడ్డి, సచివాలయ కన్వీనర్ శరత్ రెడ్డి, అరగొండ సర్పంచ్ మల్లు దొరై ప్రశాంత్ కుమార్, జగన్నాథ్ రెడ్డి, సుఖేష్ రెడ్డి, IT విభాగం సభ్యులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, గృహసారథులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ భారీ బహిరంగ సభకు తవనంపల్లి మండల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మన జిల్లా పెద్ద అయిన పెద్దిరెడ్డి గారికి ఈరోజు స్వాగతం పలికి భారీ బహిరంగ సభను విజయవంతం చేసిన తవనంపల్లి మండల నాయకులకు, కార్యకర్తలకు మరియు స్నేహితులకు అందరికీ నా ధన్యవాదాలు. పెద్దిరెడ్డి గారు ఈరోజు మాట్లాడుతూ, తవనంపల్లి మండలం అంటే నాకు సదుం మండలంతో సమానం. సదుం మండలంని ఏ రకంగా అయితే డెవలప్ చేశామో అదే రకంగా తవనంపల్లి మండలాన్ని కూడా రాబోయే కాలంలో మన పార్టీ వస్తానే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకొచ్చి తవనంపల్లి మండలానికి డెవలప్ చేసేదానికి నేను కృషి చేస్తానని ఈరోజు మంత్రివర్యులు చాలా చక్కగా మాట్లాడారు. ఆయనకి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తవణంపల్లి మండలంలో ప్రతి గ్రామం నుండి వచ్చిన ప్రతి కార్యకర్తకి, నాయకులకి అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేమందరూ కలిసి రాబో కాలంలో వైఎస్ఆర్ పార్టీని తవణంపల్లి మండలంలో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు.
కొద్ది గట్టిగా.
ఈరోజు తవణంపల్లి మండలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం రాబో ఎలక్షన్ 2024 మే 13వ తేదీన జరగబో ఎలక్షన్ గురించి మేము ఈరోజు ఇక్కడ సభ మీటింగ్ ఆత్మీయ సమావేశం జరిపించడం జరిగింది. మీటింగ్ కోసం వచ్చినటువంటి తవణంపల్లి మండలం గ్రామ గ్రామాల నుంచి ప్రతి ఒక్క పంచాయతీ నుంచి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి, ప్రతి ఒక్క అవ్వాతాతలకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అలాగే మన peddireddy ramachandra reddy గారు వచ్చి మన తవణంపల్లి మండలం డెవలప్మెంట్ గురించి అనేక అనేక డెవలప్మెంట్లు చేయడం జరిగింది గతంలోనే. ఇంకా కూడా అండదండలు ఇచ్చి మన తవణంపల్లి మండలాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే ఇంకా చాలా డెవలప్మెంట్లు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన తవణంపల్లి మండలం తరఫున మనం అత్యధిక మెజారిటీతో సునీల్ అన్నను గెలిపించి తీరుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఎంపీ రెడ్డప్పన్న గారికి, పారిశ్రామికవేత్త, ఈ యొక్క మండలానికి పెద్ద ఉన్నటువంటి శ్రీనాథ్ రెడ్డి గారికి, డిప్యూటీ చైర్మన్ శ్రీనివాసన్ గారికి, ఎంపీపీ హరి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, ఇచ్చేసినటువంటి కన్వీనర్ హరి గారికి, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు వేదిక మీద, గాంధీబాబు గారికి, ఇన్ఛార్జ్ మోహన్ గారికి, కరీం భాయ్ గారికి, డిప్యూటీ భారతి గారికి, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇచ్చేసినటువంటి కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా తల వంచి ప్రేమతో నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది అన్న వచ్చినందుకు. మీరందరూ కూడా ఆదరిస్తూ, అభిమానిస్తూ, మీ అందరి మద్దతు తెలుపుతూ ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో 2014 ఎన్నికల్లో కూడా ఈ యొక్క తవణంపల్లి మండలం పూతలపట్టు నియోజకవర్గానికి ఒక హృదయంలాగా, ఒక గుండెలాగా అత్యధికమైనటువంటి మెజారిటీకి తోడ్పడే మండలంగా ఈ యొక్క తవణంపల్లి మండలం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ప్రజలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లప్పుడూ కూడా మద్దతుగా ఉంటూ విజయానికి మీ అందరి కృషి, మీ అందరి పట్టుదల తోడ్పడుతూ ప్రతిసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీకు అందరికీ కూడా తెలుసు, ఈ 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా తన సంక్షేమ పథకాలతో కానివ్వండి, అభివృద్ధితో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ వైపు మరి యొక్క సంక్షేమ పథకాల వైపు గొప్ప పరిపాలనని ఈ 5 సంవత్సరాలు కూడా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల కష్టాలు నేరుగా చూశారో, ప్రజల నాయకుడుగా, మడమ తిప్పని నాయకుడుగా, పులివెందుల పులిబిడ్డగా, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి యొక్క బిడ్డగా అనుకున్నటువంటి ఆశయాలను తీర్చే దిశగా నిరంతరం శ్రమిస్తున్నటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూసి ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యాయి. సింహాన్ని తట్టుకోలేక, ఈరోజు సింహాన్ని ఎదుర్కొనే దమ్ము లేక ఈరోజు ఒక్కొక్క పార్టీ జత కట్టుకుంటూ మళ్ళా చెప్పినటువంటి అబద్ధాలనే మళ్ళీ తీసుకుని వచ్చి ఈరోజు మోసపడుతున్నటువంటి హామీలతో మళ్ళీ మీ ఎదుటికి వస్తోంది. ఇక్కడ ఒక పెద్ద ఆయన పెట్టారు. మరి ఆయన అయితే ఈరోజు పల్లి పల్లెల్లో తాయిలాలు ఇస్తున్నాడు, ఏ కుక్కర్లు అంటే కుక్కర్లు పంచుతున్నాడు. ఓడిపోతామని తెలిసి ప్రజలని మోసం చేసే కార్యక్రమాలు ఈరోజు ముఖ్యమంత్రిగా గడపాలి ఈ 5 సంవత్సరాలు వచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అందజేసిన సంక్షేమం ముందు మీ యొక్క నక్క జిద్దులు, మీ యొక్క నక్క వినయాలు, మోసపూరిత మాటలు నిలబడవని చెప్పుకోండి. అంటే పెద్ద మనిషి 2014లో ఆ రోజు డ్వాక్రా రుణమాఫీ అన్నారు, మరి రైతు రుణమాఫీ అన్నారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక కార్యక్రమాల్ని దిగ్విజయంగా చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మన రాష్ట్రంలోనే కాదు మన జిల్లాలో పెద్దిరెడ్డి గారు ఒక మంచి డిసిప్లిన్ అన్నటువంటి శ్రమ కలిగి నిరంతరం కష్టపడే వ్యక్తి మన జిల్లాలో ఉండడం మనకు అదృష్టం. ఈ రోజు ఈ యొక్క తవణంపల్లిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు అన్న ద్వారా వచ్చాయి. గాజులపల్లిలో సబ్స్టేషన్ తీసుకోండి, దాదాపు.